హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం మగ్గం వర్క్లో ఒక సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. మీరు చూస్తున్నటువంటి ఈ హెవీ బోర్డర్ డిజైన్ వర్క్ అనేది ఎలా వచ్చిందనేది మనం వివరంగా చూసే ప్రయత్నం చేద్దాం. అయితే మనం వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా చాలా క్షుణ్ణంగా వివరంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. మీకు ఈ మగ్గం వర్క్ కోర్సులో మీకు మగ్గం వర్క్ అనేది ఎలా నేర్చుకుంటే మనకి చాలా ఈజీగా వస్తుంది, ఎలా నేర్చుకుంటే స్పీడ్గా వస్తుంది, ఎలా నేర్చుకుంటే మనకి ఫినిషింగ్ అనేది వస్తుంది అన్న ప్రతి విషయం కూడా చాలా క్షుణ్ణంగా చెప్తూ మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి ట్రిక్ కూడా ఇందులో చెప్పడం జరిగింది. దీని మూలంగా మీకు మగ్గం వర్క్ అనేది 100కి 100% వస్తుంది. దాంతోపాటుగా ఇప్పుడు లేటెస్ట్గా మీకు రీసెంట్లీగా ఒక ఆఫర్ కూడా పెట్టారు. 75% తగ్గింపుతో చాలా తక్కువలో ఒక ఆఫర్ అనేది పెట్టారు. The best offer అనేది నడుస్తుంది. దయచేసి మీకు ఆ మగ్గం వర్క్ కోర్స్ గురించి, ఆఫర్ గురించి తెలియాలంటే ఈ వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్లకు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి వివరాలు లభిస్తాయి. దాంతోపాటు టైలరింగ్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. టైలరింగ్ కోర్స్ కూడా ఎవరైతే టైలరింగ్ అనేది కూడా నేర్చుకుందాం అనుకుంటారో టైలరింగ్ కోర్స్ కూడా ఉంది. సో ఈ టైలరింగ్ కోర్స్ గురించి, మగ్గం కోర్స్ గురించి ఈ వీడియో చివరిలో పూర్తి వివరాలు ఉంటాయి. అక్కడ ఆ కోర్స్ అంటే ఏంటి, అసలు మనం ఎలా తీసుకోవాలనేది పూర్తి వివరాలు అక్కడ తెలుసుకోండి. డిజైన్ ఏదైతే మనకి ఆఫర్ ఏదైతే ఉందో, అంటే 75% ఆఫర్ ఏదైతే ఉందో ఆఫర్ గురించి తెలియాలంటే వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్లకి కాల్ చేయండి. Thank you. ఇక్కడ మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, ఈ డిజైన్ అనేది పేపర్ ఎలా తీయాలి, అసలు పేపర్ అనేది చూసి ఎలా తీయాలి అనేది మంచి సబ్జెక్టు, మంచి నాలెడ్జ్ అనేది యూట్యూబ్ ప్లస్ అనేది మగ్గం వర్క్ యాప్లో ఉంది. మగ్గం వర్క్ యాప్ అనేది మీకు తెలియాలంటే మీరు చక్కగా చివరిలో ఉన్న వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ యాప్లోకి వెళ్ళి ఈ పేపర్ ఎలా తయారు చేయాలో మీరు స్వయంగా తయారు చేయండి. చాలా చాలా ఈజీ ట్రిక్ అనేది చెప్పాం. అసలు చూడంగానే ఈ పేపర్ తయారు చేస్తారు, అలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అనేది వర్క్ అనేది కుడదాం. ఫస్ట్ అనేది ఏంటంటే పేచిని, జర్దోసి పేచిని అనమాట. స్ట్రైట్గా కుట్టి కొంచెం, ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళి ఇలా ఈ లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఈ వర్క్ అనేది చాలా నీట్గా 1 by 1 నేను పింకు గోల్డ్ రెండు తీసుకుని వెళ్తున్నాను. చూడండి, ఇలా అనేది వేసి ఇలా అనేది వేసుకుంటూ ఈ పేస్ట్ని అనేది వేసుకుంటూ వెళ్ళండి, ఓకేనా. ఈ వర్క్ అనేది ఏంటంటే సన్న లోడింగ్ అంటారు జర్దోసిలో. ఈ సన్న లోడింగ్ అనేది మీరు వేసుకుంటూ వెళ్ళండి, మీకు ఫైనల్గా అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా వచ్చిందనేది. ప్రస్తుతానికి నేను ఈ లైన్ అనేది వేసేస్తున్నాను. నెక్స్ట్ ట్రిప్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ తర్వాత ఈ పేస్ట్ని అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ అనేది ఒక పూస అనేది వేసుకుంటూ వెళ్ళాలి. పూసలు అనేవి సెంటర్లో కరెక్ట్గా వేయండి. ఒక్కొక్కటి ఒకటి వేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎక్కడ వంకర్లు అనేవి రావు ఒక్కొక్కటి వేస్తే. పోన్లే మేము ఎక్కువ టైం అనేది పోతుంది అంటే ఖచ్చితంగా రెండు అనేది వేయండి. వేస్తే గ్యారంటీగా మీకు బాగుంటుంది.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి.
చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇక్కడ కార్నర్ అనేది చూపించాలి మీకు.
వర్క్
ఈ కార్నర్ అనేది ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి ఇలా వచ్చి చూసారా ఈ షేప్ అనేది ఎలా తీసుకొస్తున్నానో, ఆ షేప్ అనేది మెయింటైన్ చేయాలి మీరు గ్యారంటీగా. ఆ షేపే ఇక్కడ ఈ కార్నర్లోనే మీరు మెయింటైన్ చేయాల్సింది. చూసారా ఎలా వచ్చింది షేప్ అనేది, ఈ షేప్ రావాలి. ఆ షేప్ వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు నీట్గా ఇదంతా కంప్లీట్ చేసేయండి. చేసిన తర్వాత ఇంకో స్టెప్ అనేది చూపిస్తాను. ఇది కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఈ ఏదైతే జర్దోసి అనేది ఒక లైన్ కుట్టేశాను, లోపల పక్క బయట పక్క అనేది కుడుతున్నాను. ఇలా అనేది కుట్టేసిన తర్వాత దీని తర్వాత కట్ వర్క్ అనేది వేసుకోవాలి. ఆ కట్ వర్క్ ఎలా వేయాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం వెయిట్ చేయండి, తర్వాత అనేది చూడండి ఒకసారి. ఇలా ఇలా అనేది దగ్గర దగ్గర వేయాలా అని అడుగుతారు చాలామంది. దగ్గర దగ్గర వేయవచ్చు, దూరం దూరం అయినా కుట్టే అనేది వేయవచ్చు. కానీ ఒక లిమిటెడ్గా దగ్గర అనేది ఒక్క దగ్గర దగ్గర అనేది కొంచెం దగ్గర అనేది వేస్తే మనకే మంచిది. ఆ జర్దోసి అనేది స్ట్రాంగ్గా ఉండిపోతుంది. ఇలా అనేది వేసేసిన తర్వాత ఏం చేయాలంటే సేమ్ ఫోటోలో ఎలా ఉందో వచ్చేస్తుంది వర్క్ అంతా. ఇప్పుడు చూద్దాం నెక్స్ట్. ఇలా అనేది చక్కగా అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఒక గ్యాప్ అనేది ఇవ్వండి. ఇక్కడ గ్యాప్ అనేది నేను కొంచెం ఇస్తున్నాను, ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేయండి కొంచెం. అలా చేసిన తర్వాత ఏం చేయాలి తెలుసా, ఈ కట్ వర్క్ అనేది వేయాలి. ఎలా వేస్తారంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ గ్యాప్ కొంచెం ఇచ్చిన తర్వాత మీకు ఇబ్బంది ఉండదు, ఎందుకంటే జర్దోసి దెబ్బతిందు. ఆ జర్దోసి దెబ్బ తినేసిద్ది. మీకు చాలామంది ఏం చేస్తారంటే వర్కర్స్ కూడా అంత సీనియర్ వర్కర్లు కూడా ఇబ్బంది పెడతారు. ఏంటి ఈ గ్యాప్ అనేది వదలకుండా. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఈ గ్యాప్ వదలలేదు నేను ఇక్కడ. వదలకపోవడం వల్ల నేను కొంచెం ఇలా కట్ వర్క్ అనేది వేసేటప్పటికి ఆ జర్దోసి అనేది దెబ్బ తింటుంది. చూసారా, ఆ షేప్ అనేది దెబ్బ తినేస్తుంది. ఆ జర్దోసి అనేది చూడండి ఆ ముక్క ముక్క అయిపోతుంది దాన్ని ఆనుకుంటూ. చూసారా, ఆ జర్దోసి అనేది షేపు చెడిపోతే బాగుండదు, కట్ వర్క్కి అస్సలు బాగుండదు. పక్కన ఇవతల పక్క అదంతా జర్దోసి చెడిపోయి వచ్చింది. ఇక్కడ నుంచి చూడండి ఈ ప్లేస్ అనేది వదిలాను, ఇక్కడ ప్లేస్ అనేది వదిలాను కదా. ఈ ప్లేస్ అనేది ఏంటంటే ఇక్కడ నుంచి జర్దోసి అనేది అస్సలు దెబ్బతినదు. ఈ ట్రిక్ కూడా గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్, ఈ ట్రిక్ చాలా చాలా ఇంపార్టెంట్. కొంచెం అవుట్లైన్ అనేది వదిలి మీరు కుట్టాలి ఈ డిజైన్కి, ఓకేనా. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది ఇలా అనేది వేయాలి. ఏది వైట్ పూస అనేది ముందు పెట్టి చమ్కీ అనేది ఒకటి పెట్టి దాని తర్వాత ఏంటంటే బీడ్స్ అనేవి రెండు పెట్టాలి. పెట్టిన తర్వాత చివర్లో ఇలా అనేది రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇటువైపు అనేది వెళ్ళిన తర్వాత సేమ్ సిచ్యువేషన్ అనేది వెళ్ళాలి ఇలా.
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు 100% వర్క్ అనేది వస్తుంది.
చూసారా, ఇలా వెళ్ళిన తర్వాత ఎంత ఎక్కువ వేస్తే అంత నిండు అనేది బాగుంటుంది, వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది 5 కాదు 6 వేయండి. ఇది చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇది చూసారా ఎంత నిండు అనేది వచ్చింది. ఆ నిండు అనేది రావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దానివల్ల వర్క్ అంటే లగ్జరీ అయిపోతుంది. టైమే చూడండి, టైం అనేది ఏం పట్టదు. మీకు టైం అనేది ఎక్కువ పడుతుందని అనుకుంటారు, కానీ ఈ లగ్జరీ వర్క్ అనేది మిస్ అయిపోతారు. ఎలా అంటే చూడండి, ఇప్పుడు నేను వేసాను చూసారా, ఎక్స్ట్రా అనేది రెండే రెండు ఎక్స్ట్రా వచ్చాయి. రావడం వల్ల ఎంత నిండు అనేది వచ్చింది వర్క్ అనేది. ఆ నిండు అనేది రావడానికి రహస్యం ఏంటంటే నిండుగా వేయడానికి గ్యాప్ అనేది ఇవ్వకుండా నిండుగా వేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా చేసి చూపిస్తాను
ఫ్రెండ్స్. ఇది అనేది వేసాను నేను. ఏదైతే వేసిన తర్వాత ఇదంతా వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఏదైతే ఇక్కడ ఫోటోలో ఏదైతే ఉందో అదే వర్క్ అనేది వస్తుంది ఇక్కడ చూసారా. ఇలా అనేది వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది
చూడండి, ఇలా అనేది వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది సెంటర్లో ఇలా వెళ్ళిన తర్వాత చూడండి ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత చూడండి ప్రతిదీ కూడా అలాగే కంప్లీట్ చేసిన తర్వాత ఫైనల్ టచ్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది చూడండి ఫైనల్గా అనేది ఇలా అనేది వేసిన తర్వాత ఈ దాని మీద నేను చూపించేది ఎందుకంటే మీరు ఈజీగా కుట్టేయగలరు my dear friends. ఇది పెద్ద వర్క్ ఏం కాదు, కానీ దీంట్లో చాలా రకాలు ఏంటంటే ఇది 10 రకాలుగా ఈ డిజైన్ అనేది వర్క్ అనేది కుట్టొచ్చు. ఇక్కడ లోంగా నాట్స్ వేసుకోవచ్చు, జర్దోసి వేరే వేరే వర్క్స్ అనేవి ఉన్నాయి, హెవీ వర్క్స్ అవి కూడా కుట్టొచ్చు, చాలా రకాలుగా చేయవచ్చు my dear friends. చూడండి ఇక్కడ ఏంటంటే ఫైనల్గా అనేది కుట్టేస్తున్నాను నేను. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది వెళ్దాం. ఫైనల్ అనేది వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి ఒకసారి.
చూడండి my dear friends, ఈ లొంగ నాట్ అనేది తీసాను. ఇక్కడ ఇది ఒక వెరైటీ అనేది వేస్తున్నాను. ఇది చాలా చాలా నిండుగా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. మీరు నిండుగా వేసుకోండి ఫ్లవర్ అనేది. ఫ్లవర్ దగ్గర మీరు తగ్గించవద్దు దయచేసి. చూడండి, ఈ లొంగ నాట్ అనేది ఇలా వేసేయాలి సెంటర్లో. ఇది అనేది కలర్ శారీ అనేది ఏదైతే ఉందో ఆ కలర్ శారీ అనేది తీసుకోండి. తీసుకుని ఇలా అనేది తీసి ఇలా అనేది లొంగ నాట్ అనేది వేసుకోండి. వేస్తే సెంటర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఫైనల్గా చూడండి, ఇలా అనేది ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉన్నాయి చూసారా, ఇక్కడ అనేది నాట్సే ఉన్నాయి. కానీ మీరు చమ్కీ పెట్టండి. చమ్కీ పెట్టకపోతే మీకు లుక్ అనేది రాదు. ఆ లుక్ అనేది కావాలంటే కంపల్సరీ చమ్కీ అనేది పెట్టాలి. ఈ గ్రాండ్ లుక్ అనేది వచ్చేస్తుంది. మీరు ఆల్రెడీ చమ్కీలు అనేవి దీంట్లో పెట్టారు వర్క్లో, కానీ ఇక్కడ అనేది ఒక చమ్కీ పెడితే, నాట్ పెడితే ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. అక్కడ మిస్ అవ్వకూడదని చెప్పి my dear friends ఆ విషయం అనేది మీకు తెలియపరుస్తున్నాను. జాగ్రత్తగా చూడండి. ఒక చమ్కీయే జస్ట్ అక్కడ లోంగా నాట్ అనేది ఉంది కేవలం, కానీ మీరు ఇక్కడ పెట్టేది ఏంటి, కేవలం చమ్కీ మాత్రమే. Okay my dear friends, video అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇలా లగ్జరీ వర్క్ అనమాట ఇది. ఇది ఖచ్చితంగా 100% వర్క్ అనేది ఈజీగా చేసేయవచ్చు. ఈ వర్క్ అనేది చూసారా ఎంత కాస్ట్లీగా ఉందో. ఈ వర్క్ అనేది మీరు చాలా ఈజీగా చేయవచ్చు. మీరు చక్కగా యూట్యూబ్లో ఏదైతే యూట్యూబ్ ప్లస్ అని చెప్పి యాప్లో ఉంది చూసారా, మగ్గం వర్క్ యాప్లో ఈ పేపర్ తయారు చేయడం అనేది ఈజీ వర్క్ అనేది నేర్చుకోండి. నేర్చుకుని ఈ వర్క్ అనేది ఈజీగా కుట్టేయండి. ఈ పెద్ద వర్క్ ఏం కాదు ఇది, చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఓకేనా
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మీరు చూసిన డిజైన్ ఎలా వచ్చింది అనేది వివరంగా మీరు చూసారనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు చూసింది జస్ట్ శాంపుల్ మాత్రమే అండి. జస్ట్ అంటే జస్ట్ శాంపుల్ మాత్రమే. ఇదనే కాదండి, యూట్యూబ్లో ఉన్న వీడియోస్ అన్ని శాంపుల్ మాత్రమే. మీకు మగ్గం వర్క్ చరిత్ర అంటే స్టార్టింగ్ నుంచి మనం పూర్తిగా ఎలా నేర్చుకోవాలి, మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ ఎలా నేర్చుకోవాలి, ప్రతి ట్రిక్ కూడా ఎలా తెలుసుకోవాలంటే మీరు మగ్గం వర్క్ కోర్స్ తీసుకోవడం ద్వారా పూర్తిగా నేర్చుకోగలుగుతారు. దాంతోపాటుగా మనకి ఇప్పుడు 75% తగ్గింపు ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో చాలా తక్కువ రేటుకి మీకు పూర్తి మగ్గం కోర్స్ ఎలా నేర్చుకోవాలి, పూర్తి కోర్స్ అనమాట. అంటే పూర్తిగా మీకు ఏమీ రాకపోయినా పూర్తిగా కోర్స్ ఎలా నేర్చుకోవాలనేది ఆఫర్ అయితే బెస్ట్ ఆఫర్ నడుస్తుంది. మీకు ఆఫర్ గురించి తెలియాలి అంటే వీడియో చివర ఇచ్చేటువంటి నెంబర్లకు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. అసలు ఈ కోర్స్ ఏంటి, ఈ కోర్స్ ఎక్కడ ఉంటుంది, ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు నెక్స్ట్ మనకి వివరాలు వస్తాయి. ఆ వివరాలు అయిన తర్వాత మనకి నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి కాల్ చేయడం ద్వారా ఆఫర్ గురించి తెలుస్తుంది. మనం ఆ వివరాలకు వెళ్దాం. Thank you. లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి.
ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అని దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.